Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజిని ఆధ్వర్యంలో ఏ వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి విడదల రజిని తన నివాసం నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి N R T centre, register office, Chowtra centre మీదుగా చిలకలూరిపేట తాసిల్దార్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అక్కడ తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం మాజీ మంత్రి విడదల రజిని మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. వృద్ధులు, వితంతువులకు గ్రామాల్లో ఇచ్చే పెన్షన్లను నిలిపివేశారని, విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందించే పదిహేను వేల రూపాయలు పథకాన్ని ఇంకా అమలు చేయలేదని ఆమె పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం పలు పథకాలను తుంగలో తొక్కింది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో ఉంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారు. దీనిని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం అని విడదల రజిని హెచ్చరించారు. డొట్ ప్రజా సంక్షేమాన్ని విస్మరించి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న కూటమి ప్రభుత్వ విధానాలపై తమ పోరాటం కొనసాగుతుందని ఆమె స్పష్టం చేశారు. వెన్నుపోటు దినం కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, M editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఏడాదిగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికల ముందు అనేక మోసపు హామీలు ఇచ్చి ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఇప్పటికీ కూడా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఏ హామీ కూడా నెరవేర్చలేదు, ప్రజల్ని ఈ ఏడాదిగా మోసం చేస్తున్నారు అని చెప్పి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వెన్నుపోటు దినం అని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసుకుంటూ ఒక బిట్రేయల్ డేగా వెన్నుపోటు దినం అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రొటెస్ట్ చేస్తూ ఇచ్చినటువంటి హామీల్ని మాటల మీద నిలబడి ప్రజలకు న్యాయం చేయమని క్వశ్చన్ చేస్తూ ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి మీరందరూ కూడా చూశారు, ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రోడ్డెక్కి ఎంతో మంది న్యూట్రల్స్ కూడా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని, వాళ్ళ యొక్క ప్రోత్సాహాన్ని, అట్ the same time వాళ్ళ యొక్క మద్దతును కూడా తెలిపినటువంటి విషయం మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కూడా ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యిందంటే కారణం ఒకసారి ఆలోచన చేయండి. ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నారో ఏడాది పాలనలోనే సూపర్ సిక్స్ డక్అవుట్ అయింది. ఏడాది పాలనలోనే సూపర్ సిక్స్ సింగిల్ రన్స్ కూడా తీయట్లేదు. ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వం జనాల్లో ఫేడ్ అవుట్ అయిందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. దానికి ఇంతమంది జనం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఈ వెన్నుపోటు దినాన్ని అండగా నిలబడి ప్రొటెస్ట్ చేస్తూ రోడ్డెక్కారంటేనే స్పష్టంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పరిస్థితి, ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలన పరిస్థితి ఏంటనేది ఈరోజు అర్థమవుతా ఉంది. అట్ the same time మనం చూస్తా ఉన్నాము, సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అనేక మాటలు చెప్పారు. ఈరోజు ఎంతో మంది ఆశతో ఇచ్చినటువంటి హామీల గురించి ప్రజలు అన్ని వర్గాల వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. ఆడబిడ్డ నీదని చెప్పి పదిహేను వందల చొప్పున ఇస్తానన్నారు కదా ఆడబిడ్డలకు. ఈరోజు ఎంతో మంది మహిళలు ఎదురు చూస్తా ఉన్నారు. పెన్షన్లని ఆ అవతాతలకు ఆశ పెట్టారు కదా, యాభై ఏళ్ల నుంచే పెన్షన్ ఇస్తామని. ఆ అవతాతలు కూడా ఈ రోజున ఆ పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తా ఉన్నారు. అలాగే రైతులు, రైతులకు రైతు భరోసా లాగా అండగా ఉంటామని చెప్పి ఏవో మాటలు పలికి అధికారంలోకి వచ్చారే. ఎంతో మంది రైతులు ఈ రోజున రోడ్డెక్కి సరైన గిట్టుబాటు ధర లేదు, కనీసం మాకు గిట్టుబాటు ధర ఇవ్వండి, మీరు చెప్పిన మాట మీద నిలబడ్డా నిలబడకపోయినా అది వేరే విషయం, మాకు గిట్టుబాటు ధరనా కల్పించండి, మా పొట్టగొట్టొద్దని చెప్పి ఈ రోజు రైతులు రోడ్డెక్కి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రైతుల ఏడుపు ఎందుకు ఈ ప్రభుత్వానికి పట్టట్లేవు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీని ఏదో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ మోడల్స్ అని చెప్పేసి ఈ రోజున ఆ మాడ్యూల్స్ ఏవో అని చెప్పేసి ఈ రోజు ఆరోగ్యశ్రీ సరిగా అమలు లేక ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడి ఈ రోజు చనిపోతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్నవి. ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ఈ యొక్క అనారోగ్యంగా ఉన్నటువంటి ఈ ప్రజల బాధలు పట్టట్లేవు, వాళ్ళు కనీసం చనిపోతున్నటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా కూడా ఇంత కూడా మీకు బాధ అనిపించట్లేదు అని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. భృతి అని చెప్పి మాట్లాడారే నిరుద్యోగ భృతి గురించి, మరి ఎంతో మంది యువత ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు నిరుద్యోగ భృతి ఎప్పుడు వస్తుందని చెప్పి. ఈ యువత కూడా ఈ రోజు అన్ఎంప్లాయ్మెంట్ వల్ల ఈ నిరుద్యోగ భృతి లాంటి ఆ ఏదన్నా సపోర్ట్స్ గవర్నమెంట్ నుంచి వస్తాయని చెప్పి ఎదురు చూసి ఎంతో మంది యువత యొక్క ఆశల్ని కూడా మీరు డిగ్రేడ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి ఏ ఏ అంశంగా మనం చూసుకున్నా ఈరోజు మనం చూసినట్టయితే పెన్షన్స్ పెన్షన్స్ గురించి ఈరోజు ఛాలెంజ్ చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. పెన్షన్స్ మేము చాలా ట్రాన్స్పరెంట్ గా ప్రతి ఊరిలో, ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెద్ద ఎత్తున పెన్షన్స్ అందజేసి ఏ అవ్వా తాత కూడా ఇబ్బంది పడకుండా, ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా స్పందన అని జగనన్నకు చెబుతామనేటువంటి కార్యక్రమాలు పెట్టి ఆ గ్రీవెన్స్ అందులో గ్రీవెన్సెస్ పెట్టుకునేటువంటి ఒక సదుపాయం కలిగించి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఎక్కడ ఇబ్బంది లేకుండా అందేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని జగనన్న ప్రభుత్వం చేపట్టింది. ఈ రోజున మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం ఏంటంటే, మీరు రెడీయా? మీరు వస్తారా? ఏ గ్రామంలో ఎన్ని పెన్షన్స్ పోయినాయి చూద్దాం రండి, మీరు ఒక ఎంక్వైరీ చేయండి, ఎన్ని పెన్షన్స్ ఏ గ్రామంలో పోయాయి అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏది కూడా పట్టించుకోకుండా అన్ని కూడా గాలికి వదిలేసి ప్రజల్ని మళ్ళా మరలా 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 మోసం చేస్తూ ఈ యొక్క ఏడాది పాలన కొనసాగింది అని చెప్తా ఉన్నాము. ఇక ఏంటయ్యా జరిగింది అంటే మనం చూసినట్టయితే మొట్టమొదటి నుంచి మొట్టమొదటి నుంచి కనుక మనం చూసినట్టయితే ఆడబిడ్డల నిధి పేరుతో మహిళలకు వెన్నుపోటు పొడిసింది కూటమి ప్రభుత్వం. రైతన్నలకు రైతు భరోసా లేకుండా, గిట్టుబాటు ధర లేకుండా ఈ రోజు రైతన్నలకు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆరోగ్యశ్రీ అమలు లేకుండా అరకొరగా ఎక్కడెక్కడో అంతో ఇంతో ఏమాత్రం ఏదో కొద్దిపాటిగా చూసి ఇక ఆరోగ్యశ్రీని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఎంతో మంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు, ప్రజల ఆరోగ్యానికి ఈరోజు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం. పెన్షన్స్ అంటూ పెన్షన్స్ ని ఏమాత్రం కూడా ట్రాన్స్పరెంట్ గా ఇవ్వకుండా అవ్వ తాతలకు వెన్నుపోటు పొడుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. పెన్షన్స్ ఇవ్వకుండా యువతకు ఈరోజు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఏ రంగంలో చూసుకున్నా, ఏ సెక్టార్లో చూసుకున్నా, ఎవరిని చూసుకున్నా అందరినీ కూడా గత ఏదా ఏడాది పాటుగా వెన్నుపోటు పొడుస్తూనే పొడుస్తూనే మోసం చేస్తూనే ప్రజలకి ఏమీ కూడా చేయకుండా ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వంగా ముద్రేసుకుంది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మీ అందరికీ కూడా తెలుసు, ఈ ఏడాదిగా మనం ఏమైనా మాట్లాడుకునేది ఉందంటే ఈరోజు సామాన్య ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఓవరాల్ గా న్యూట్రల్ గా, ఎడ్యుకేటెడ్ గా, ఇంటలెక్చువల్స్ కావచ్చు, ఎవరు చూసినా కూడా ఈ రోజు స్పష్టమవుతుంది, అర్థమవుతుంది. ఈ ఏడాది పాలనలో ఏంటంటే చాలా అద్భుతంగా అక్రమ కేసులు, ఇల్లీగల్ అరెస్టులు, ఇల్లీగల్ గా వాళ్ళ మీద ఒక నేరేటివ్ డెవలప్ చేసి కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకి ఈడుస్తూ రెడ్ బుక్ రాజ్యం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. రెడ్ బుక్ రెడ్ బుక్ పాలన ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ లో ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అని ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా చెప్పేటువంటి పరిస్థితి. ఒక కొత్త కల్చర్ కి తెర తీశారు. ఒక కొత్త కల్చర్ కి ఏదైతే ఒక ఫౌండేషన్స్ కూటమి ప్రభుత్వంలో వేస్తా ఉన్నారో ఆ యొక్క ఫౌండేషన్స్ తిరిగి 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 ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని దహించే వరకు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉందని గుర్తుపెట్టుకొని కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఒక ఆలోచన మర్చిపోకుండా మీ యొక్క పరిపాలన ప్రజలకు ఇవ్వాలని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాము. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్లకు జరిగినటువంటి మోసాల గురించి ఒక చర్చ అనేది ప్రజల్లో స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఈ చర్చ అనేది ఎప్పటికో అప్పటికి ఇది రోడెక్కి ఎక్స్పోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత దాని యొక్క పరిణామాలు కూడా అంతకు అంతే ఉంటాయి. కాబట్టి మీ అందరూ కూడా ప్రజలకు మేలు చేసే దాని మీద మీరు ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు, మీరు చెప్పినటువంటి మేనిఫెస్టో, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అమలు చేసే దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అలాగే ప్రజల పక్షాన ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ప్రజలకు ఏ ఇబ్బంది అనిపించినా మీరు చెప్పినటువంటి ప్రతి హామీ అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నిలబడుతుంది, మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, ప్రజల పక్షాన పోరాడుతూ ఉంది అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, M editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.